మనకేదైనా ఉచితంగా కానీ ఈజీగా అవసరానికి మించి దొరికితే దాని పట్ల మనం నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తాం. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మంచినీళ్ళే. మీరు ఎప్పుడైనా గమనించారా? మీరు తాగడానికి తీసుకున్న మంచినీళ్ళ గ్లాసులో ఏదైనా నలక కనిపిస్తే ఏం చేస్తారు? నీళ్ళన్నీ పారబోసి మళ్ళీ ముంచుకొని తాగుతారు. అదే పాలల్లో కానీ నూనెలో కానీ నలక కనిపిస్తే ఏం చేస్తారు? ఆ నలక తీసేసి ఉపయోగించుకుంటారు. ఇంకొంచెం ఎక్కువగా నలక కనిపిస్తే వడపోసైనా వాడుకుంటారు, కానీ వాటిని పారబోయరు. ఎందుకంటే వాటిని డబ్బులు పెట్టి కొనుక్కున్నాం కదా. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఆ ఉచితంగా దొరుకుతుంది అని మనం నిర్లక్ష్యంగా వృధా చేస్తున్న ఆ నీళ్ళే లేకపోతే పాలైనా నూనెైనా ఎక్కడి నుంచి వస్తాయి? అసలు మనం బ్రతికుండటం సాధ్యమవుతుందా? అలానే కొన్నిసార్లు మనల్ని ప్రేమించే వ్యక్తుల పట్ల, ఈజీగా వచ్చిన డబ్బుల పట్ల, అధికారం పట్ల కూడా ఇలాంటి నిర్లక్ష్య భావంతోనే ప్రవర్తిస్తూ ఉంటాం. కానీ ఒక్కసారి మనం వాటిని కోల్పోయామంటే తిరిగి పొందడం చాలా కష్టం.
అందుకే మన దగ్గర ఉన్న వాటికి విలువనిద్దాం, కాపాడుకుందాం.